ఈ భజన మండలి సేవకుతో నాకు అనుబంధం ఉంది. కోస్గి సాయి టెంపుల్ నేను చాలా ఇష్టపడే భజన మండలిలో పాలమూరు పట్టణం కాబట్టి మరి ప్రతి కార్యక్రమాలకు ఫోన్ ద్వారా కానీ ప్రత్యేకంగా కానీ నన్ను కూడా ఒక సభ్యులుగా చేర్చుకున్నారు ఈ అన్నప్రసాదంలో భజనలో కానీ. అందుకే ఈరోజు ఆహ్వానించారు కాబట్టి ఈరోజు బాబా కల్పించిన అదృష్టం. కానీ అద్భుతంగా ప్రతి నెల నా వంతు కూడా ప్రతి వారం వంద రూపాయలు పంపిస్తుంటా. అది పెద్ద ఇది కాదు, మనం ఎంతో సంపాదిస్తుంటాం. ఒక టీ తాగితే కూడా ఫైవ్ స్టార్ హోటల్లో రెండు మూడు వందలు ఉన్నది. వంద వంద జమ చేస్తున్న గుర్తించి వాళ్ళ భజనలు, చలివేంద్రం, అదేవిధంగా ఈరోజు ప్రసాద వితరణ కార్యక్రమం అద్భుతంగా మీరు నిర్వహిస్తున్నందుకు అభినందిస్తూ ఈరోజు మా కోస్గి షిరిడి సాయి మందిరం తరపున నా వ్యక్తిగతంగా ఈ భజన మండలికి పదకొండు వేల రూపాయలు నేను ఉన్న బాబా సేవకై విరాళం ఇస్తున్నా. యావది ఈ గ్రూపులో చూసిన వారందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలకు మీ వంతు సంపాదించిన దాంట్లో కొంతైనా సేవకిస్తే మీ పేరుపై ఇక్కడ భక్తులకు, బీద వాళ్ళకు అన్నప్రసాదం ఉంటుంది. దయచేసి ఇటువంటి కార్యక్రమానికి తోడ్పాటు అందించాలని సవినయంగా మనం జై సాయి.
ఓం సాయిరామ్. మేము చేసే సేవా కార్యక్రమాలను గుర్తించి మాకు ఎంతో తోడ్పాటు అందిస్తున్న హనుమాన్ సార్ గారు ఇవాళ మాకు పదకొండు వేల రూపాయలు ఈ అన్నప్రసాదానికి విరాళం అందజేసిండ్రు. హనుమాన్ సార్ గారు మాకు ప్రతి విషయంలో చాలా ఎంకరేజ్మెంట్గా ప్రతి మేము ఏ చేసే సేవా కార్యక్రమం కార్యక్రమానికి మాకు వెనకాల ఉండి మాకు తోడ్పాటు అందిస్తున్నారు. వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
సాయినాథ్ మహారాజ్ కి జై. రెండు వేల పదిహేను నుంచి షిరిడి సాయి భజన మండలి చేస్తున్న కార్యక్రమాలకు ఒక సాయి భక్తునిగా, ఒక సాయి మందిరి సేవకునిగా వీళ్ళ సేవలను గుర్తించి ఇక్కడ చలివేంద్రము, అన్నప్రసాదము, ప్రతి శనివారం భజన జరిగే కార్యక్రమాలను చూసి అద్భుతమైన సేవలు గుర్తించి నా వంతు ఒక సాయి భక్తునిగా మరి ఈ భజన మండలి సేవా కార్యక్రమాలకు పదకొండు వేల రూపాయలు విరాళం ఇస్తున్నాను. అది బాబా ఇప్పించిందే కాబట్టి యావది భక్తులందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు మీరు సంపాదించింలో వీరికి ఈ సేవలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై సాయిరాం.